నమస్కారం మిత్రులారా, మళ్ళీ ఒక అద్భుతమైన సినిమా ప్రపంచంలోకి మనల్ని తీసుకెళ్లిన James Cameron గారి Avatar three tau three Fire and Ash. Avatar three కథ రెండో భాగంలో చూసిన పాండోరా ప్రపంచాన్నే కొనసాగిస్తుంది. కానీ ఈసారి మనం చూడబోయేది నీటి ప్రపంచం కాదు, అగ్ని ప్రపంచం. జేక్ సల్లీ కుటుంబం ఎదుర్కొంటున్న పోరాటాలు, మనుషుల దాడులు, అలాగే కొత్తగా పరిచయం అయ్యే అగ్నివంశం ఈ కథకు కొత్త మలుపులిస్తాయి. ఇప్పటి వరకు అవతార్ అంటే ప్రకృతి, ప్రేమ, సమతుల్యత అనుకున్నాం. కానీ ఈసారి James Cameron అగ్ని కూడా ప్రకృతిలో భాగమే అని చూపించారు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా స్లోగా కానీ లోతుగా ఉంటుంది. అగ్ని సన్నివేశాల్లో మ్యూజిక్ గుండెల్లో దడ పుట్టిస్తుంది. థియేటర్లో చూస్తే సౌండ్ డిజైన్ మరో లెవెల్. ఈ సినిమా మెయిన్ పాయింట్, ప్రతి వర్గంలో మంచి చెడు ఉంటాయి. కోపం కూడా ఒక ఆయుధం. ప్రకృతి మీద అధికారం కాదు, సహజీవనం అవసరం. కాకపోతే ఈ మూవీ ఫస్ట్ పార్ట్ కి తక్కువ, సెకండ్ పార్ట్ కి ఎక్కువ అనేలా తీశారు. ఇకపై ఈ అవతార్ సీక్వెల్ ఆపేస్తే బెటర్ ఏమో అనిపించింది. సినిమా కొంచెం లాంగ్ అనిపించొచ్చు. మధ్యలో కొన్ని సీన్లు స్లోగా ఉంటాయి. పాజిటివ్స్: అద్భుతమైన విజువల్స్, కొత్త fire clan concept, emotional depth, James Cameron world building, కొంచెం నెమ్మదైన కథనం. మీకు ఈ రివ్యూ నచ్చితే లైక్ చేయండి, ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ధన్యవాదాలు.